అస్తవ్యస్తంగా రోడ్లపైకి వస్తున్న మురికి నీరు పట్టించుకోని అధికారులు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు పట్టణంలోని ప్రధాన రహదారికి ఆనుకొని ఉన్న శివాలయం రహదారి గమనిస్తే రోడ్డుపైకి మురికి నీరు వచ్చి విపరీతమైన దుర్వాసనతో దారి వెంబడి నడిచే పరిస్థితి లేదని అక్కడ నివసిస్తున్న ప్రజలు వాపోతున్నారు. అక్కడి వరకు ఉన్న రహదారి ప్రధాన కాలువ అంతవరకు ఆపివేయడం వలన మురికి నీరు అటు ఇటు పోలేని పరిస్థితుల్లో ఉండి అక్కడే ఉన్న ట్రాన్స్ఫారం పక్కన చేరి మురికి నీరు ఉండటం ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో అని నిత్యం శివాలయం మరియు సాయిబాబా దేవస్థానానికి వచ్చే భక్తులు ముక్కు మూసుకుని రహదారి వెంబడి వెళ్లే పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉందని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్న సమస్య పరిష్కారం అయినా దాఖలాలు లేవని ప్రజలు వాపోతున్నారు. వేసవికాలంలో సైతం ఇంత మురుగునీరు రోడ్డుపైకి రావడం చాలా దారుణమని ఈ సమస్య పరిష్కరించకపోతే అక్కడ నివసిస్తున్న ప్రజలు రోడ్డుపైకి వచ్చే అవకాశం ఉన్నట్లు వారు చర్చించుకోవడం విశేషం.